ఫ్రెండ్స్ ఇదిగోండి చికెన్ దమ్ బిర్యానీ ఉంది కదా, కట్టెల పొయ్యి మీద చేసింది. పదా
చాలా బాగుంది ఫ్రెండ్స్.
మనము తాలింపు అవసరం లేనటువంటి చికెన్ దమ్ బిర్యానీ చేసాము. దానికోసం రైస్ తీసుకున్నాను, చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత దీనికి కావాల్సిన ఆనియన్స్ తీసుకున్నాను. ముందుగా ఏంటంటే తాలింపు అయితే అవసరం లేదు,
ఆయిల్ అయ్యాకని చెప్పి
ఏం కదా ఏదైనా. ఇదిగోండి ఆయిల్ వేసుకుందాము. తర్వాత ఇట్లా ఇంతకుముందే చికెన్ కర్రీ చేసాను, అందుకోసమనే దీంట్లో మనకు కావాల్సిన అన్ని స్పైసెస్ వేసుకుందాము. ఆల్ స్పైసెస్, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, స్టార్ ఫ్లవరు, అనాస పువ్వు, లవంగము, ఇలాచి, చెక్క అన్నీ వేసేసుకుందాము. మిగిలిన దానికి మూత పెట్టినానా. తర్వాత చికెన్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ వేసేసుకుందాం. తర్వాత ఇది కూడా అక్కడ హార్డ్ లివర్ అయిపోతుంది. తర్వాత మనం బియ్యం నానబెట్టుకునే ఉన్నాయి కదా, ఇంకా దీనికి మంట కూడా అవసరం లేదు. ఇప్పటిదాకా మనకి అగ్గులు ఉన్నాయి కదా, ఆ అగ్గులతో అయిపోతుంది. ఈ యొక్క బాస్మతి రైస్ని దీంట్లో వేసేసుకుందాము.
నీళ్ళు అవసరం లేదా?
అవసరం లేదు, ఆ చికెన్లో ఉండొచ్చేటువంటి వాటరు సరిపోతుంది. పుదీనా, కొత్తిమీర, మెంతికూర ఇవన్నీ, మెంతికూర వెళ్ళి ఫ్రెండ్స్, పుదీనా కొత్తిమీర ఇవి రెండు వేసాను, కరివేపాకు కూడా. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్. కానీ ఇలా చేసుకున్న కర్రీ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఈ వాటర్ అవసరం లేదు, వాటర్ ముక్కలు కోసేద్దాము. చూడండి మనం పొలం దగ్గరే వంట చేసుకుంటే ఎంత బాగుంటుంది. మిగిలిన రైస్ ఉన్నాయి కదా, ఆ యొక్క రైస్ కూడా వాటర్ ఏం వేయట్లేదు చూడండి. ఇప్పుడు వీటన్నింటినీ మంచిగా కలుపుకుందాం స్పూన్తో. ఇది పట్టుకోవాలని ఇట్లా సైడ్స్కి పట్టుకో, మంచిగా పట్టుకో, టూ హ్యాండ్స్. ఏం కా ఏమంటదు, ఏమంటుంది అంటే కడుక్కోవచ్చు, మళ్ళీ కింద పడిపోతుంది. మనము మ్యారినేట్ చేసుకున్నప్పుడు వచ్చినటువంటి పెరుగు ఉంటుంది కదా, దాంట్లో ఉండి వచ్చినటువంటి వాటర్ సరిపోతుంది. కొంచెం గరం మసాలా వేసుకుందాము, సరిపోతుంది. ఇంకా కలిపేసుకుని గరం మసాలా వేస్తాను. దీంట్లో గరం మసాలా వేసుకుందాము. మిగిలిన అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. గరం మసాలా వేసుకుందాము, ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసుకుందాం. అమ్మమ్మ మొత్తం వేసేసి మంచిగా కలుపుకొని గిన్నె ఊగుతూ ఉంది, మూత పెట్టేసుకొని పెట్టేసుకుందాం. మీదికి మీదికి తిరిగేసరికి చెమటలు ఆరిపోతున్నాయి. పైన చికెన్ బిర్యానీ పెట్టేసి వచ్చా కుండలో కొంచెము, ఇక్కడ కొంచెం చేస్తున్నాను. ఎందుకంటే కుండలో అన్నీ కావాలంటే అందరికి సరిపోదు కదా, అందుకోసమని కుండలో అయితే చికెన్ కర్రీ చేశాను, హార్డ్ లివర్ చేసాను, చికెన్ బిర్యానీ ఇప్పుడు పెట్టేసి వచ్చాను. ఇప్పుడు కింద కూడా చికెన్ బిర్యానీ చేస్తాను. కుండలో చేసేటువంటి వితౌట్ తాలింపు. అక్కడ ఒకటే గిన్నె, ఇక్కడ మూడు గిన్నెల స్టెప్ చూద్దాం ఇప్పుడు. ఇది ఇక్కడ మనము ఇది లక్నో స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ అనమాట. మనము చికెన్ కర్రీ సపరేట్గా చేసుకోవాలి. ఇక్కడ ఏంటి sixty to seventy percent chicken cook చేసుకోవాలి. దీంట్లో మనం వేసే ఇంగ్రీడియంట్స్ ప్రతిదీ కూడా మనము ఫ్రై చేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. లేదంటే మనము రోట్లో నూరుకొని తాలింపులో వేసుకొని చేసుకోవాలి. చూడండి ఆయిల్ ఇలా మంచిగా పైకి తేలుతుంది, మస్తు ఉంటుంది. తర్వాత ఇది మనకు ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఎయిటీ కూడా రైస్ కూడా ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఇదిగోండి రైస్ ఏంటంటే నేను ఒకటికి రెండు పోసుకుంటాం కదా, ఇక్కడ ఒకటికి ఒకటి పెట్టేసి అన్నం పెట్టేసాను, అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ఇది కూడా ఉడికిపోయినట్టే ఆల్మోస్ట్ ఆలు. ఆ లోపల ఇక్కడ ఏంటంటే పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇక్కడ ఏంటి రెండు చిన్న గిన్నెల్లో ఒక దాంట్లో కర్రీ చేసుకున్నాము, ఒక దాంట్లో రైస్ చేసుకున్నాము, కర్రీ చేసుకున్నాము, ఇక్కడ రైస్ చేసుకున్నాం కదా. ఇక్కడ లేయర్ వైజ్ చేయాలి. ఫస్ట్ ఒక రైస్ వేసుకొని తర్వాత చికెన్ వేసుకొని ఫస్ట్ అయితే ఇక్కడ మనము వండుకున్నటువంటి రైస్ ఉంది కదా, దీన్ని పొడి పొడి చేసుకుందాము. పొడి పొడి చేసుకుని ఒక లేయర్ ఇది వేసుకొని ఒక layer chicken gravy with pieces రెండు వేసుకుందాము. క్లోజ్ చేసి ఒక లేయర్ వేస్తాను. కింద లేదా చెక్ చేసుకున్నాను. ఇదిగో చికెన్ అయితే ఇలా లెగ్ పీస్ అంటే ఈజీగా ఊడొచ్చేసింది దీని నుండి. ఇప్పుడు దీన్ని ఏంటంటే స్టవ్ బంద్ చేసుకుందాము. బంద్ చేసుకొని దీన్ని ఇలా లేయర్స్ వైజ్ వేసేసుకోవాలి. పీసెస్ వేసుకునేటప్పుడు ఎడ్జెస్లో పీసెస్ వేసుకొని ఎడ్జెస్లో పీసెస్ వేసుకుని మనం తీసుకున్నప్పుడు ఈజీగా వస్తాయి. మధ్యలో వేసుకున్నాం అనుకోండి తీసుకోవడానికి కష్టం అవుతుంది. అందుకోసం ఇదిగోండి ఎంత పెద్ద ముండి ఉంది చూడండి. తర్వాత గ్రేవీ వేసుకుందాం. మస్తు ఉంటుంది ఇట్లా చేస్తే చికెన్ దమ్ బిర్యానీ. ఎప్పుడైనా చేయకపోతే ఈ ట్రై ఇలా ట్రై చేయండి. బిర్యానీ చేయని వాళ్ళకు కూడా ఈజీగా చేయడానికి వస్తుంది. ఇది ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, కావాలంటే నేను మీకు కమెంట్ సెక్షన్లో అడగండి. ఇదిగోండి ఇలా వేసాక మళ్ళీ ఇప్పుడు రైస్ ఇంకొక లేయర్ వేసుకుందాం. రైస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ చికెన్ వేసుకుందాం. ఇలా లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. ఒకవేళ ఈ గ్రేవీ మిగిలింది అనుకోండి, ఇదే బిర్యానీలోకి సైడ్కు వాడుకోవచ్చు, బాగుంటుంది.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కుండలో చికెన్ చేసుకున్నాము. మీద కట్టెల పొయ్యి మీద వేడి వేడి చికెన్,
చూడండి, యమ్మీ యమ్మీగా ఎంత బాగుంది కదా. కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ యొక్క లుక్కే చేంజ్ అయిపోయింది.
చల్ల చల్లని పెరుగు, liver liver fry, వేడి వేడి biryani.
Hard liver friends, వేడి వేడి లక్నో స్టైల్ చికెన్ దమ్ బిర్యానీ ఎంత బాగుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం ఈ యొక్క చికెన్ దమ్ బిర్యానీ? కమెంట్ సెక్షన్ చెప్పండి. హార్డ్ లివర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మనం కుండలో చేసుకున్నాము, మస్తుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి. నీకు దీంట్లో ఏవి ఇష్టం?
నాకు చికెన్ కర్రీ ఇంకా
హార్డ్ లివర్,
చికెన్ కర్రీ ఇంకా హార్డ్ లివర్ ఇష్టం.
దమ్ బిర్యానీ.
అంత ఇష్టం లేదు కానీ నాకు చికెన్ ఇంకా లివర్ ఫ్రై ఇష్టం.
మ్మ్.